ప్రపంచంలోని అతి పురాతనమైన క్యాలెండర్ టర్కీలో వెలుగు చూసింది, లభ్యమయ్యింది. పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్న గోబెక్లీ టేపే వద్ద ఒక భారీ రాతి స్తంభం బయటపడింది. దానిపై సూర్యచంద్రులకు సంబంధించిన గుర్తులు, మరికొన్ని ఇతర చిహ్నాలను గుర్తించారు. కాగా ఆ ఆలయం 13,000 ఏళ్ల నాటిదని, రాతి స్తంభంపై ఉన్న గుర్తులు అప్పటి సూర్యచంద్రుల కాలాలకు సంబంధించినవని పురావస్తు నిపుణులు పేర్కొన్నారు. ఇటువంటి చిహ్నాలను సుమారు 10,850 బీసీలో చెక్కి ఉంటారని భావిస్తున్నారు. అప్పట్లో దీనిని ఓ క్యాలెండర్గా ఉపయోగించి ఉండవచ్చని అనుకుంటున్నారు. ఈ స్తంభంపై 365 జూ ఆకారపు చిహ్నాలు చెక్కి ఉన్నాయని, అందులోని ఒక్కో జూ ఒక్కో రోజును సూచిస్తుందని పేర్కొన్నారు. ఇందులో 12 చంద్రనెలలు అదనంగా 11 రోజులు ఉన్నట్లు వివరించారు. అంతేకాకుండా ఓ పక్షి లాంటి ఆకారం చెక్కి దాని చుట్టూ ఒకే విధమైన జూ ఆకారపు చిహ్నాలు రూపొందించారని, అవి అప్పటి కాలాలను సూచిస్తున్నాయని వెల్లడించారు. గ్రీస్ రాజధాని ఎథెన్స్ను కార్చిచ్చు చుట్టుముట్టింది. భారీ స్థాయిలో మంటలు నగరాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీంతో ఎథెన్స్లోని ప్రజలను ఇతర ప్రాంతాలకు తరలించి మంటలను ఆర్పేందుకు 500 మంది అగ్నిమాపక సిబ్బందిని మోహరించారు. ఆదివారం మధ్యాహ్నం ప్రారంభమైన కార్చిచ్చు 20 గంటలు గడిచినా అదుపులోకి రాలేదు. ఇప్పటికే 150కి పైగా అగ్నిమాపక యంత్రాలు, 30 వరకు నీళ్లు చిమ్మే విమానాలను రంగంలోకి దించారు. పొగకు చాలా మంది అస్వస్థతకు గురై దవాఖానాల్లో చేరారు. బలమైన గాలులు వీయడంతో మంటలు వేగంగా ఎథెన్స్ను సమీపిస్తున్నాయి. ఒక్కచోట మంటలు 90 అడుగుల ఎత్తుతో దూసుకుపోతున్నాయి. 2018లో సముద్ర తీరం నగరం మాటి ఇలాంటి కార్చిచ్చుకు బలై మొత్తం బూడిదైపోయింది. దాదాపు 100 మందికి పైగా మరణించారు. గ్రీస్ వాతావరణం వేడిగా ఉండటం వల్ల ఇక్కడ కార్చిచ్చు సాధారణమైపోయింది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను బిలియనీర్ ఎలన్ మస్క్ ఇంటర్వ్యూ చేశారు. ఈ సందర్భంగా డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పై ట్రంప్ విరుచుకుపడ్డారు. ప్రస్తుతం అమెరికాకు అధ్యక్షుడు ఉన్నా లేనట్లేనని, కమలా హారిస్ వస్తే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందన్నారు ట్రంప్. ఆమె గెలుస్తే దేశాన్ని నాశనం చేస్తుందని, 50 నుంచి 60 మిలియన్ల అక్రమ వలసదారులు దేశంలోకి ప్రవేశిస్తారని హెచ్చరించారు. వారంతా అతివాద భావజాలంతో ఉంటారు, నేరాలకు పాల్పడే అవకాశం ఉందని మండిపడ్డారు. తాను అధికారంలోకి వస్తే వలస చట్టాలను మరింత కఠినంగా అమలు చేస్తానని ట్రంప్ ఈ సందర్భంగా తెలిపారు. చరిత్రలోనే ఎన్నడూ చూడని విధంగా బహిష్కరణల ప్రక్రియ చేపడతానని హామీ ఇచ్చారు. 2 గంటల పాటు సాగిన ఇంటర్వ్యూలో ట్రంప్కు పూర్తి మద్దతు ప్రకటించారు మస్క్. రిపబ్లికన్ ప్రచారానికి మద్దతు పలకాలని ఆయన ఓటర్లను కోరారు.
ఖగోళ శాస్త్రవేత్తలు తాజాగా ఆస్ట్రేలియాలోని 3 వేర్వేరు ప్రాంతాల గుండా ఒకే కక్షలో తిరుగుతూ ప్రతి గంటకు పునరావృతమవుతున్న వింత రేడియో సిగ్నల్ను గుర్తించారు. Australian square kilometre array path finder radio telescope ద్వారా సేకరించిన డేటాలో ఈ తరహాలోని మొదటి సిగ్నల్ కనిపించింది. ఇది ప్రతి 53.8 నిమిషాలకు పునరావృతమవుతున్నట్లు శాస్త్రవేత్తలు గమనించారు. ఈ సిగ్నల్ 3 వేర్వేరు రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఇది 10 నుంచి 50 సెకండ్ల మధ్య ప్రకాశవంతమైన వెలుగును విరజిమ్ముతుంది. ఈ రేడియో తరంగాలు అన్నీ ఒకే దిశలో పాయింట్ అవుతున్నాయి. దీనిపై అధ్యయనం సాగిస్తున్న డాక్టర్ మనీషా కాలేబ్ మాట్లాడుతూ, ఈ రేడియో సిగ్నల్ 3 విభిన్న ఉద్గార స్థితులను ప్రదర్శిస్తుండడం విచిత్రంగా ఉందని, దీని లక్షణాలు పూర్తి భిన్నంగా ఉన్నాయని అన్నారు. చైనాలో మన సాంప్రదాయ నృత్యమైన భరతనాట్యానికి ఆదరణ పెరుగుతుంది. ప్రస్తుతం అక్కడి చిన్నారులు భరతనాట్యం నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. బీజింగ్లోని చైనా బాలిక లీ ముజీ అరంగేట్రం ప్రదర్శన సంచలనం సృష్టించింది. మన సాంస్కృతిక కళలు పొరుగు దేశంలో ప్రజాదరణ పొందడం అనేది విశేషం. ప్రముఖ భరతనాట్య నృత్యకారిణి లీలా శాంసన్ భారతీయ దౌత్యవేత్తలు, చైనీస్ అభిమానుల సమక్షంలో 13 ఏళ్ల లీ ముజీ సోలోగా అరంగేట్రం ప్రదర్శన ఇచ్చింది. ఈ మేరకు ఈ కార్యక్రమానికి హాజరైన భారత రాయబారి కార్యాలయం ఇన్ఛార్జ్ టిఎస్ వివేకానంద్ మాట్లాడుతూ, చైనాలో పూర్తి శిక్షణ పొంది అక్కడే అరంగేట్రం ప్రదర్శించిన తొలి విద్యార్థి లీ అని చెప్పారు.